నెల్లూరు నగరంలోని స్థానిక 17వ డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సమక్షంలో పలువురు యువత వినయ్, రమేష్, గిరీష్ రాజ్ ఆధ్వర్యంలో భారీగా చేరారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తనను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని, ప్రజలు ఆశీర్వదించాలని, తమ ప్రభుత్వం వస్తే చేయబోయే విషయాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో 17వ డివిజన్ ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక 17వ డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సమక్షంలో పలువురు యువత వినయ్, రమేష్, గిరీష్ రాజ్ ఆధ్వర్యంలో భారీగా చేరారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తనను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని, ప్రజలు ఆశీర్వదించాలని, తమ ప్రభుత్వం వస్తే చేయబోయే విషయాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో 17వ డివిజన్ ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి.
తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నేను, పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ మిమ్మల్ని అందరినీ ఓట్లు అడిగేదానికి వచ్చామమ్మా. ఆ కల్తీ మద్యం తాగి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, ఎంతమంది హాస్పిటల్ పాలయ్యారో మీరు అర్థం చేసుకోండి అమ్మా. అంతేకాదు తల్లి, ఆ డబ్బంతా ప్రభుత్వానికి పోతుందంటే ప్రభుత్వానికి పోవటంలా జగన్ గారికి పోతూ ఉంది. ఎందుకంటే అమ్మా, కార్డు ఎత్తుకోపోతే మనం కూరగాయలు కూడా ఇస్తారు, సరుకులు ఇస్తారు, ఏడైనా కార్డు అలౌ చేస్తారు. బ్రాందీ షాపులో మాత్రం డబ్బులు ఇస్తేనే బ్రాందీ బాటిల్. ఎందుకంటే కార్డు కానీ పెడితే అకౌంట్లోకి వచ్చేస్తుందమ్మా, లెక్కలు చూపించాలి సెంట్రల్ గవర్నమెంట్కి. అందుకని చేత్తో డబ్బులు ఇస్తే ఆ బస్తాలు ఎట్టని తీసుకోపోవచ్చు. కాబట్టి ఆఖరికి మన ప్రాణాలతో కూడా, మన ఆరోగ్యంతో కూడా చెలగాటమాడే పరిస్థితి. జగనన్న క్యాంటీన్ పెట్టు, పేదోడు ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్ ఎందుకు మూసేస్తావు? ఎటు ఫోటోలు వేసుకోవడం మీకు అలవాటే కదా. మాస్తి కాగితాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఆఖరికి ఆ ప్లాట్ల మధ్యలో నాటే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఆఖరికి స్కూల్లో పిల్లకాయలకి బెల్ల ముక్కలు, కమ్మరకట్లు, బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తే దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. కాబట్టి పేదోడు ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్ ఆ పేరు నీకు ఇష్టం లేకుంటే మార్చి జగనన్న క్యాంటీన్ పెట్టి నడిపించుండొచ్చు, కానీ మూసేసిన పరిస్థితి. ఇలా ఒకటి కాదు రెండు కాదమ్మా. ఇంకా బాధాకరం ఏంటంటే సంక్రాంతి కానుక, క్రిస్మస్ తోఫా, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా. ఆనాడు చంద్రబాబు గారు పండుగ నాడు అందరూ బాగుండాలని, పేద కుటుంబాలకు మేలు జరగాలని, ముస్లింలకు రంజాన్ తోఫా, క్రిస్టియన్లకి క్రిస్మస్ కానుక, హిందువులు సంక్రాంతి కానుక. దానికి పెద్ద ఖర్చు కూడా కాదమ్మా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ సలహాదారులు పెట్టుకున్నారు, సలహాలు ఇచ్చేదానికి డబ్బులు ఇస్తాడు నెల నెల జీతాలు. ఒక నెల జీతం జగన్మోహన్ రెడ్డి గారి సలహాదారుల నెల జీతం ఉంటే క్రిస్మస్ తోఫా ఇవ్వచ్చు, రంజాన్ తోఫా ఇవ్వచ్చు, క్రిస్మస్ కానుక ఇవ్వచ్చు, సంక్రాంతి కానుక ఇవ్వచ్చు. దాన్ని కూడా తీసేసిన పరిస్థితి. ఇది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మీరు అనొచ్చు, అవునయ్యా ఎలక్షన్ ప్రచారంకి వచ్చావు, సైకిల్ గుర్తు కొట్టేమన్నావు, నువ్వు అడిగినా అడగకుండా ఈసారి చంద్రబాబు రావాలా, సైకిల్ గుర్తు కొట్టేస్తాం, మరి ఇవన్నీ మేము పడే బాధలే కదా, మాకెందుకు తెలియదు, మాకెందుకు చెప్పడం, నువ్వు మీరు వస్తే ఏం చేస్తారు? రెడ్డి గారు అలా కాదు, నేరుగా మీతో కలిసి ఉండేవాడిని. నాకు నమ్మకం ఉందమ్మా, ప్రజల్లో ఆదరణ ఉంటే, ప్రజల అభిమానం ఉంటే, ప్రజల అండ ఉంటే డబ్బుల కొండలనైనా, బంగారు కొండలనైనా, వజ్రాల కొండలనైనా తలతో కొడితే ప్రజల అండ ఉంటే అవి పగిలిపోతాయి అన్న విశ్వాసం నాకుందమ్మా. అందుకే నేను కానీ, నా వెంట ఉండే నాయకులు కార్యకర్తలు కానీ, ఆఖరికి నా భార్య నా ఇద్దరు బిడ్డలు కూడా మిమ్మల్ని నమ్ముకున్నామమ్మా. గత 4 నెలలుగా నా భార్య నా కుమార్తెలు మీ ఇంటింటికి వచ్చారమ్మా. ఇంటింటికి వచ్చి మీ ఇంటి ఆడబిడ్డల్లా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సైకిల్ గుర్తుకి ఓటేయమని అడిగారు. నా భార్య నా కుమార్తెల కష్టాన్ని గుర్తించండి. ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంతోమంది ఉన్నారు కదమ్మా, ఇంతకుముందు ఎప్పుడైనా వీళ్ళ కుటుంబాల వాళ్ళు వచ్చున్నారా? ఆలోచన సాగించండి. ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా రోడ్డు మీద పోతూ ఉంటే పూలు చల్లించుకొని పోతూ ఉంటారు. నా భార్య బిడ్డలు అలా కాదమ్మా, మీ ప్రతి ఇంట్లోకి వచ్చి మీ ఇంటి బిడ్డలుగా ఓటు అడిగారు. ఆలోచన సాగించండి. ఇప్పుడు అడుగుతున్నానమ్మా, నేను చెప్పిన అన్ని 100కి 100% నిజాలుగానైతే, 100కి 100% నిజాలైతే, ఏ ఒక్కటి అబద్ధం లేకుంటే నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఇక్కడ ఉన్నారు. తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్ళకి దండం పెట్టి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా మీ బిడ్డకు అడుగుతూ ఉన్నా, అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, మీరు చెప్పండి, మీరేం వీధుల్లోకి రాబడలే, జెండాలు పట్టుకోబడలే, మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి, మనం సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం, మనం చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకుందాం, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి ఏకైక రాజధాని, ఇవన్నీ కావాలంటే చంద్రబాబు గారు అనుభవజ్ఞుడు, మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి కావాలా అన్న మాట చెప్పండి, ఆ సహాయం చేయండి. మీరు చూపించిన ఆదరాభిమానాలతో ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాను తల్లి, ఆ విషయం చెప్పి ముగించేస్తాను. గత 5 ఏళ్లుగా ఉద్యోగాలు వచ్చాయా మీరు ఆలోచన చేయండి అమ్మా. 100 ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తున్నారు. ఇక్కడంతా యువకులు ఉన్నారు, బాగా ఆలోచన చేయండి ఆయన.
మొత్తం మీద 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు వస్తాయి. కానీ ఆ ఉద్యోగం వచ్చిన దాకా చదువుకున్న బిడ్డ మీ మీద ఆధారపడకుండా ఆ బిడ్డ ఖర్చుల కోసం నిరుద్యోగ జీతం కింద చదువుకున్న ప్రతి బిడ్డ ఆడ మగ తేడా లేకుండా నిరుద్యోగ జీతం కింద నెల నెల 3,000 రూపాయలు నేరుగా ఆ బిడ్డల అకౌంట్లోకి చంద్రబాబు గారు జమ చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.